నీకు ఆనపకాయ ఎంత లేతగా ఉందో నీకు మళ్ళీ
ఏంటిది అది? ఏం కాయ అది?
సొరకాయ నీకు నీకు మళ్ళీ ఎంత ఇలా ఇలా పిచ్చోడండి, ఇలా వాగుతున్నాడు.
ఇదో కత్తెర, ఇదిగో కొత్తది కొనుక్కొచ్చా.
నాకే దూదులు పెడుతున్నావు కొత్తగానే కత్తుకో.
హెయిర్ స్టైల్ కట్ చేసుకో, స్టైల్గా ఉంటుంది.
నాకు వద్దులే, నువ్వు చేసుకో. అందుకే మరి తింగరోడు అంటాను, నేను చేసుకోవాలంటే చూసారా? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి.
ఇదిగోండి కనకానికి పామాయిల్ ప్యాకెట్ తెచ్చిన, బొంబాయి రవ్వ తెచ్చిన, చింతపండు తెచ్చిన, ఇదిగో పల్లీలు పల్లీలు తెచ్చిన, సొరకాయ తెచ్చిన.
ఓయ్ బాబు ఎన్ని వీడియోల్లో పెడతాడోనండి బాబోయ్ పోయ్. చే చే ఓయ్ సొరకాయ నేను కొనుక్కు తెచ్చుకున్నాను, యథవేషం చేయకు.
ఓకే, సొరకాయ నేను తీసుకురాలేదులేండి.
సొరకాయ కూరగాయలు నేనే కొన్నాను, డెబ్బై రూపాయలు కట్టాలంటే అక్కడ కూరగాయల్లో ఇంకా.
నీకు వీడియో తెస్తాయి, నీకు ఎందుకులే వీడియోలు అయినా, ముసలందా అని అయిపోయాను.
అలాగే మరి అలాగనే వేసి కొట్టేసుకుంటున్నావు.
ఇప్పుడు ఏం కూర చేస్తావు దాంతో?
సొరకాయ కూర తిన్నావంటే మళ్ళీ నువ్వు ఫస్ట్ నైట్ గుర్తొచ్చేయాలి.
స్వీట్ చేయొచ్చుగా, సొరకాయతో బాగుంటుంది.
అదిగో అది ఉన్నదిగా చేస్తాను.
ఇది స్వీట్ కండి, ఇదేమో కూరకండి.
నీరసంగా ఉన్నదని గుడ్లు కూడా వేసాను, నీకు అక్కర్లేదు కదా, నేనే వేసుకున్నాను రెండు గుడ్లు.
గుడ్లా? నాకు కూడా, నాకు జ్వరం వెళ్ళిపోయిందిగా. అసలు నువ్వు తినకూడదు, మర్చిపోయినా నేను.
ఒక సెల్తో కదా రెండు సెల్తో తీసుకుంటావా?
ఇది ఇది నీకు, ఇది నీకు నిజం, సీరియస్ సీరియస్.
యథవేషం చేయకే. ఛీ. అలాగే మాయపప్ప కాలుతున్నాడండి నాకు, మరి ఎంత కాలుతాడో మరి. భలే పీకిందండి అమెరికా ఆవిడ, భలే పీకింది, గట్టిగా పీకిందండి. మళ్ళీ అక్కడ గొక్క తిప్పుకోకుండా పీకిందండి. అయినా వీడికి సిగ్గులేదండి.
అంత సినిమా లేదు, అంత సినిమా లేదు, యాక్షన్ చేయొద్దు నువ్వు.
చాలా నువ్వు సినిమా లేదు అంటే కుదరదు, అక్కడ సినిమా ఉన్నది.
నేనేమో నేనేం మోసం చేయలేదు. ఇప్పుడు కూడా ఇదిగో
మళ్ళీ నువ్వు క్లాస్ పీకినాడు కూడా మళ్ళీ సినిమా చూపించింది.
ఇదిగో ఇప్పుడు కూడా సరుకులు తీసుకొచ్చిన నీకు.
ఎన్ని వేలయ్యా ఏలయ్యా అదాటు చేయకు మరి, ఏదో పెద్ద తెచ్చేసామని.
ఎంతైతేనే ఉంది, తీసుకొచ్చినా తీసుకురాలేదా? అసలు వద్దు, అవి తీసుకోకు, నేను రిటర్న్ ఇచ్చేస్తా, నువ్వు తెచ్చుకోపో పోయి.
వద్దులే వద్దులేమ్మా.
మరి
రండి రండి రండి. ఎప్పుడు ఇచ్చారు?
ఎవరు వాళ్ళు? మన చుట్టాలా?
ఎప్పుడు నీ మొఖానికి నా మొఖం చుట్టాలు కూడా. మా ఇంటికి చుట్టాలు రమ్మంటే ఎవరండి? మా మా ఎదోలు ఎవరికి రావడం ఇష్టం ఉండదండి. మా ఎదోలకి నాకు అందరూ రావాలని కోరుకుంటాను, ఎవరు రారు.
ఎక్కువ కోరికలు పెట్టుకుంటే తీరవంట.
పోనీలేము, నేను ఎక్కువ కోరికలు ఏం పెట్టుకోకూడదు. నలుగురు రావాలి, నలుగురు మాట్లాడాలి, నలుగురు అక్క చెల్లెళ్ళు మా ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. అలా అక్కర్లేదు. కన్నబిడ్డ కూడా అలాగే ఉన్నదండి.
లే
కన్నబిడ్డ మరీ డేంజర్ అండి బాబోయ్.
లేతే ఇయే మాటలుగా, ఇంక మంచి మాటలు రావు నోటికే.
అవును ఉన్నామని చెప్పాను అందరికీ. అందరూ అడుగుతున్నారు మీ పాప అంటే, మా పాప మాట్లాడదండి, నేను ఏం చేయను. అది అక్కర్లేదు అనుకున్నా, నేను అక్కర్లేదు అనుకున్నా. అది ఎక్కడున్నా బాగుండాలి, నేను ఎక్కడున్నా బాగుండాలండి, అంతే. అమ్మా అమ్మా అబ్బా నువ్వు మధ్యలో మూమెంట్ ఆపుకో, ఆపని ఒక ఆపని ఇచ్చేస్తాను. ఒళ్ళు మండిపోతుంది నీకెందుకు? నేనంటే నీకేమన్నా దురదా?
ఇలా చేస్తే కొత్తిమీర కట్టలా అయిపోతావు.
నేనా కొత్తిమీర కట్టలా నన్ను యాపిల్ పండులా తయారవుతాను చూడు.
హ్మ్.
ఒక్క రోజుకి రెండో రోజుకి లేచి కూర్చున్నాను జ్వరం.
అందుకే జ్వరం వచ్చింది, ఊరక కాదు నీకు.
ఇది గుచ్చి కొట్టాననుకో, ఇది ఏంటిది నీకు మళ్ళీ వంకర తిరిగిపోయి ఉన్నది.
నిజంగానే అది బాల్ బాల్ లాగుంది ఏంది అది?
బాగా
ఆ, కాకరకాయ.
ఎంత విచిత్రంగా ఉంది. దీన్ని వర్ణించవచ్చు కానీ లేడీని కదా నువ్వు వర్ణించకూడదు. ఓకే, నువ్వు చీ అంటావు ఎందుకు?
ఛీ.
నీకేమైంది? పల్లీలు తెచ్చావా?
హ్మ్.
ఓకే. ఎందుకు వీళ్ళు బీసుముళ్ళు వేసేస్తారు సిరాకు ఉప్పుకునేటప్పటికి?
నువ్వు ఫీల్ అవుతున్నావు ఏం తీసుకురావట్లేదు, ఏం కొనిపించట్లేదని.
ఈ మూడు అంగులునా?
ఆ, నిన్నటి నుంచి నేనే
ఇరవై రూపాయలు చింతపండు అండి.
నిన్నటి నుంచి నేనే పెంచుకుంటున్నా నిన్ను, గుర్తుపెట్టుకో. మొన్నటి వరకు నువ్వు నన్ను పెంచుకున్నావు, నిన్నటి నుంచి నేను పెంచుకుంటున్నా.
అబ్బా ఇవి కూడా నీకు మళ్ళీ ఉన్నాయమ్మా పటాపటామంటానా? అయ్యయ్య ఛీ, ఏది చూస్తే అది ఆశపడిపోతాడు. ఇది స్వీట్ అండి.
ఏది చూస్తే అది తినేయడమే. ఛీ. ఎందుకు ఆటలు ఆడతావు చెప్పు చిన్నపిల్లలాగా? నీ జీవితంలో ఇలాంటి జ్వరం ఎప్పుడు రాలేదేమో కదా?
ఎప్పుడు జ్వరం రాదు నాకు.
ఉమ్,
ఎందుకు వచ్చింది ఈ మధ్యన ఒక ఐదారు నెలల నుంచి ఒళ్ళు అలిస్తే వస్తుంది.
ఉమ్,
ఎక్కువ పని చేసినా, ఎక్కడికన్నా వెళ్ళినా, లొకేషన్లో ఎక్కువగా కష్టపడ్డా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
ఏమండి ఇవాళ సూపర్ వంటలండి. నాకు తినాలని ఉంది ఆనపకాయ, లేత లేత ఆనపకాయ. ఫస్ట్ నైట్ ఆనపకాయ అండి. ఓకే సూపర్. రెండోది ఏమంటుంది
సొరకాయ.
తెలియనప్పుడు తెలియనట్టు ఉండు, పులిహోర అండి. ఈ రెండు చేసుకుని హ్యాపీగా తినేసి ఒక గంట పడుకుంటానండి చాలు.
ఓహో, ఈరోజు పులిహోరనా స్పెషల్? ఎన్ని ఎన్ని రోజులకు పులిహోర వండుతున్నావు?
అందుకే కదా చింతపండు తెమ్మన్నాను.
పచ్చిమిరపకాయలు ఉన్నాయా? ఆ, ఉన్నాయిలే. జీలకర్ర ఉందా? ఓకే.
ఇది స్టవ్ పెట్టి స్టవ్ వెలిగించి
నేనా ఇప్పుడు బయటికి పోయి సరుకులన్నీ తీసుకురాలేదా?
ఓసారి వెలిగించమ్మ మళ్ళీ.
నడుచుకుంటూ పోయి
దానికి దేనికి దండం పెట్టాలి. పామాయిలండి, రవ్వ, చింతపండు, పల్లీలు నాలుగు తెచ్చినందుకు ఎన్ని వీడియోలు, రెండు వీడియోలు పెట్టి తెస్తున్నానండి బాబోయ్.
మరి సరుకులు తీసుకొచ్చినా తీసుకురాలేదా? ఇప్పుడు ఇంకేం కావాలి?
నాకు ఎక్కడో కాలుతుంది
ఇంకా నీకేం కావాలి చెప్పు. పాల ప్యాకెట్ కావాలి తీసుకొస్తా.
పాల ప్యాకెట్ అంతే. ఇంకో ఇక్కడ ఉంటుంది పాల ప్యాకెట్.
ఆ, ఇంకేం కావాలో చెప్పు తీసుకొస్తా. నీకేం కావాలంటే అవి తీసుకొస్తా నేను. నువ్వు మాత్రం వీడియోలు ఇస్తా ఉండు నాకు.
వెళ్ళు మల్లెపూలు మల్లెపూలు
ఆ, నువ్వు వీడియోలు ఇస్తానే ఉండు, నేను తీసుకొస్తానే ఉంటా.
ఓకే వెళ్ళు.
చింతపండు చూడు నాలానే ఉంది అది కూడా.
కరెక్ట్గా చెప్పు.
చాలే,
బాగుందా?
ఈ నాలుగు రోజులకి మనకు చాలు. ఇంకా మూడు రోజులకి వెళ్ళిపోతామమ్మా.
ఎక్కడికి వెళ్ళిపోయేది మూడు రోజులకి?
అందరూ అడుగుతున్నారు ఎక్కడికి వెళ్ళిపోతాం, మనం మా సొంతూరు అనుకుంటున్నాం. ఇది నీది
మూడు రోజులకి వెళ్ళిపోతావా? వెళ్ళిపోవడం కాదు, ఇల్లు బాగు చేపించేది ఉంది, ఇల్లు కట్టించేది ఉంది.
మరి.
నాటకాలు ఆడుతున్నావు అయింది?
అబ్బో
ఇల్లు కట్టించాలి.
ఓకే,
గ్యాస్ వెలిగి,
నువ్వు వెలిగించమ్మా, నాకు నీరసంగా ఉంది.
గ్యాస్ వెలిగించడానికి నీరసమా? నా చేతిలో ఫోన్ లేకపోతే నేనే చేసేవాడిని. ఇప్పుడు నువ్వు వెలిగి ఆ మిరపకాయలు అవన్నీ కట్ చేయి.
దీంట్లో ఓ చిన్న, నేను తర్వాత చెప్తాను నువ్వు అలా పెత్తనం చేయకే. ఇగో దీంట్లో కొంచెం ఇది ములిగి వరకు కొంచెం వాటర్ పోయి చాలు, ఇంకేం చేయక్కర్లేదు.
ఓకే. పల్లీలు తినేస్తాను ఎందుకు కొనుక్కొచ్చి నాకు అర్థం కాదు. వాట్?
ఈ నాలుగు ఇడ్లీనా?
అవును మరి, పల్లీలు డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినాయి, ఫ్రీ వచ్చినాయి కాదు. మీ ఓవర్ ఓవర్ మీ భక్తుడు కనిపించిండు నాకు.
ఇప్పుడు
ఐదు రూపాయలు ఇచ్చిన, పోనీలే పాపం.
నేను వద్దని అనలేదు కదా.
ఇచ్చిన ఐదు రూపాయలు ఇచ్చిన, ఇస్తే ఆనందపడిపోయాడు.
ఏమన్నాడు?
నిన్నేమో ఇరవై రూపాయలు ఇచ్చిన, మొన్న ఒక ఇరవై రూపాయలు ఇచ్చిన, ఈరోజు ఒక ఐదు రూపాయలు ఇచ్చిన. చిల్లర ఐదు రూపాయలు ఏమన్నా ఇచ్చేసిన.
నన్ను అందరూ అడిగారు ఒకసారి, ఒకటికైనా వీడియో తీసుకుని పది రూపాయలు ఇచ్చావంట, నేను యాభై రూపాయలు ఇచ్చాను గుర్తుందా?
అవునవును.
వాళ్ళు అంటున్నారు చూడండి మీరు ఫస్ట్ టైం కనిపిస్తే పాపం అని యాభై ఇచ్చాడు, వాడు ఎంత శతముద్ర చూడండి పాపం పది ఇచ్చాడు వాడు అన్నారు. నేను ఏం చేయనండి అన్నాను.
ఎవరు నాకు గుర్తు రాలే, ఎక్కడో ఇది,
అక్కడ కొట్టు దగ్గర ఒకరిని తీసుకొచ్చా కదా, ఓ పిచ్చివాడు వాగు వాగేశాడు కదా,
ఎక్కడో మరి.
వాడు పిచ్చివాడు నువ్వు ఇంటికి తీసుకొచ్చావు కదా నన్ను.
నిన్న ఇంటికి తీసుకొచ్చాను.
చెల్లెమ్మ నా కృష్ణకాంత్ పార్క్ దగ్గర వాడిని,
కృష్ణనాథ్ పార్క్ దగ్గర పిచ్చోడా
పిచ్చోడు ఏం కాదు ఓ వాగేశాడు, కొంచెం తాగి ఉన్నట్టున్నాడు వాడు.
రమేషా?
రమేష్ కాదు మీ వాడు కదా ఎవడో రోడ్డు మీదమ్మా.
ఆహా వాడా, ఓకే ఓకే, అవునవును.
ఆడు పదివేలు ఇచ్చాడు పాపం, అంత అలా వీడియో తీసుకున్నాడు, కనీసం ఇరవై రూపాయలు కూడా ఇవ్వలేదు మీరు.
ఇచ్చాక వాడి లేదు, వాడు ఏం చెప్పిండు?
అప్పటికప్పుడు
సాజిద్ ఇస్తాడు ఇస్తాడు సాజిద్ అని ఇస్తాడు మంచోడు అనలేదా?
ఎప్పుడన్నా కనిపించినట్టు పదిహేను రూపాయలు ఇస్తాడని చెప్పాడు.
మరి నేను ఎవరికైనా సహాయం చేస్తా.
నువ్వు సహాయం చేస్తావులే, నేను చేయలేను ఏం అనలేదు, స్టవ్ వెలిగించి పెట్టు.
తిను నువ్వు పల్లీలు తిను మొత్తం.
ఛీ అదిగో నువ్వు హాస్పిటల్ కింద పడిపోతుంది అమ్మాయి. నన్ను ఏదో నన్ను ఏదో అన్నాడండి, అగరత్తి పుల్ల వెళ్ళి వెలిగించి ఎలా చూపించ కింద పడిపోయిందండి. ఇంకా నువ్వే నువ్వు కడుపు బిల్ల నువ్వే అయిపోయింది.
దయ్యం వదిలింది నిన్నటి నుంచి నాకు.
నాకు వచ్చింది కదా, నువ్వు నీకు వదిలింది నన్ను పట్టుకుంది.
నువ్వు తొందరగా గ్యాస్ మీద ఎక్కిస్తే దత్తుడి దగ్గరకు పోయేది ఉంది. దత్తుడు గారు రమ్మన్నారు ఈరోజు.
ఇప్పుడు కాదు నాలుగు గంటలకు, నాలుగు గంటలకమ్మా
ఈ రోజు నుంచి తెలిసిపోయింది కదా, నేను చూసుకుంటానో చూసుకోను నిన్ను.
చెప్పేస్తాడు వాడు. అమ్మా ఇప్పుడు ఇప్పటికి పెట్టింది చాలు, ఇచ్చింది చాలు, ఏంటి నోట్లో నేను కింద పడిపోతున్నాయి, ఈ కాడి నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు.
ఒకవేళ దత్తుడు వదిలేయమంటే వదిలేస్తావా? వాడు చూసుకోడు మిమ్మల్ని అంటే.
అప్పుడు సీను బట్టి చెబుతాను, ఇప్పుడు చెప్పను.
కనకం, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నన్ను వదిలేస్తావా కనకం?
కనుకో అయ్యో నువ్వు ఇప్పటి నుంచి అలా నాటకం ఆడేకే నేను వదిలేసిన వాళ్ళ దొడి చుట్టూరు తిరుగుతానే ఉంటావు, ఇంకేం చెప్తాను.
కెమెరా పట్టుకొని తిరుగుతా ఉంటా కదా, కెమెరా పట్టుకొని తిరుగుతూ ఉంటా కదా.
అప్పుడు అప్పుడు మళ్ళీ తప్పదు పెట్టడం. అవును, కెమెరా పట్టుకుని తిరగ నీకు సిగ్గు ఉండదు కదా. ఇంకా సిగ్గు అనేది ఇంకా పెట్టలేదు దేవుడు. పెట్టు పెద్దల నాటి నుంచి లేదు నీకు, మింగటం చిన్నప్పటి నుంచి ఉంది.
ఇక నువ్వు నువ్వు సిగ్గు గిగ్గు అన్నావు అనుకో, ఆ కళ్ళజోడు పగిలిపోద్ది చెప్తున్నా.
మరి సీసా పగిలిపోతుందా? ఓహో చెప్తాను, ఇదే మాట చెప్తాను. ఏమండి నన్ను కళ్ళజోడు పగిలిపోతుంది అంటున్నాడండి, మీరే వేసుకోండి సాహిత్యని, వేసుకోండి వేసుకోండి వేసుకోండి. ఇక్కడ లైవ్ ఉన్నది మరి.
ముక్కు తుడుచుకో, ముక్కు తుడుచుకో అమ్మా.
ముక్క నాకు రొంపుందా?
అదిగో
ఇది పెట్టి వెలిగించు. ఇంకేం కొయ్యాలి?
ఇంకేం వస్తే ఉన్నాయో చూడు, చూసి పోయి. అల్లం కొంచెం నిన్న తిన్న తర్వాత బాగుంది గొంతులో, ఈరోజు కూడా కొంచెం తింటా.
కడుక్కుని తిను, కడుక్కుని తిను. అమ్మా సర్వేశ్వర సాయిశ్వర. మంచిగా కర్రీబాబుకి అవార్డు వచ్చింది, నీకు నాకు ఎప్పుడు వస్తుందో మళ్ళీ. చూసావా, నీకు నాకు అన్నాను నేను.
అంటే అంత మంచిదా నేను.
అవార్డు, నంది అవార్డు.
ఇప్పుడు దీంట్లో నీళ్లు పోయాలా చింతపండులో?
ములుగు వరకు పోయి అంతే సరిపోతుంది.
అసలు ఏ గ్లాసులు వేయి, చెంబులు వేయి, ఏం నీళ్ళేనా? ఈ మంచి నీళ్ళేనా? ఏమోనమ్మా,
మంచినీళ్ళు అమ్మా, మంచినీళ్ళు పారిపోయి డబ్బాలో నీళ్ళు ఇలాగే నేను తాగుతాను.
మంచినీళ్ళు కాదు ఏం కాదు. పా,
ఎంత ప్రశ్న, ఏంటి డబ్బులు పెట్టి కొన్నావా లేదా నీళ్ళు?
నేనేగా కొనుక్కుంది, నువ్వేం కొనిలేదుగా నీళ్లు.
మరే
నేనే కొనుక్కున్నా నీళ్లు,
నువ్వు కొన్నా నేను కొన్నా పాడు చేయొద్దు.
నా నీళ్ళేగా. నీ నీళ్ళు అయినప్పుడు నువ్వు గట్టిగా అరువు.
కొంచెం పోయి, ఎక్కువ వద్దు, దాంట్లో పోయి కొంచెం చాలు, దాంట్లో కూడా పోసి పోసి మూత పెట్టు. పులిహోర కండి, చింతపండు, నాలుగు గుడ్లు వేసుకున్నాను.
ఇదేంది అవి ఉడకక ముందే అది నూనెలో ఉడకాలి కదా, అయ్యి
కాదు కాదు, తాలింపు పెడతారు ఉడికేసారు.
నీళ్ళలో ఉడుకుద్దా?
నన్ను ఇసుకించకు సాయితు.
ప్లేట్ ఏది దీని మీద కప్పడానికి కప్పడానికి కప్పడానికి
మూత మూత దాని మూత ఉంటుంది కదా, దాని మీద ఉంటుంది చూడు. ఆ రూమ్లో ఉన్నది చూడు, కిచెన్ రూమ్లో ఉందేమో, కిచెన్ రూమ్లో ఉన్నది చూడండి. పాల ప్యాకెట్కి వెళ్ళినప్పుడు ఒక పది రూపాయలు ఎల్లుల్లిపాయలు కూడా తీసుకురా,
ఓకే.
అంతే ఇంకేం అక్కర్లేదు. ఇవి దాంట్లో వేసాయి చాలు అంతే. వాటర్ల మీద పెడతావేంటమ్మ కూరదే.
ఏం కూర ఇది? సొరకాయ కూరనా?
సొరకాయ ఇగురు
సొరకాయ ఎగురు.
చాలా బాగుంటుంది. అమ్మ దాంట్లో పచ్చిమిరకాయలు వేసినా
ఏమో మరి. వేసినావు వేసినావు.
అమ్మా అబ్బా.